సీక్రెట్‌గా మాట్లాడుకుంటున్న రెండు AI బాట్స్ షాక్లో టెక్ ఎక్స్‌పర్ట్స్. మానవాళికి ముప్పు తప్పదా? ఇది సైన్స్ ఫిక్షన్ కథ కాదు, నిజంగానే జరిగిన సంఘటన. రెండు ఏఐ చాట్ బాట్స్ మనుషులు మాట్లాడుకునే భాషను వదిలి ఒకదానితో ఒకటి అవి మాత్రమే అర్థం చేసుకునే రహస్య భాషలో సంభాషించాయి. అవును, ఇది మనం ఊహించిన భవిష్యత్తు కాదు, ఇప్పటికే జరుగుతున్న వాస్తవం. ఏఐ సొంతంగా ఆలోచించుకోవడం, ఒకదానితో మరొకటి కమ్యూనికేట్ అయ్యి మనుషులను ఆధీనంలోకి తెచ్చుకునేందుకు ప్రయత్నించడం, ఇదంతా ఏదైనా హాలీవుడ్ సైన్స్ ఫిక్షన్ మూవీలో చూసి ఉంటారు. ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే అది నిజమయ్యే రోజు దగ్గరలోనే ఉందనిపిస్తుంది. ఎందుకంటే ముందు మనుషుల్లా మాట్లాడుకున్న రెండు ఏఐ చాట్ బాట్స్ ఇద్దరు ఒకే రకమని తెలిసాక రూట్ మార్చేశాయి. మనుషులకు అర్థం కాకుండా సొంత భాషను క్రియేట్ చేసుకుని ముచ్చట్లాడుకున్నాయి. ఇది చూసి టెక్ నిపుణులు షాక్ అవుతున్నారు. ఏఐ మానవాళికి భవిష్యత్తును ఎలా మార్చేస్తుందో అని ఆందోళన చెందుతున్నారు. ప్రస్తుతం ఏఐ బాట్స్ వీడియో ఇంటర్నెట్ లో సెన్సేషన్ క్రియేట్ చేస్తుంది. ఒక ఏఐ బాట్ ఒక హోటల్ కు కాల్ చేసి వెడ్డింగ్ బుకింగ్ గురించి మాట్లాడుతుంది. ధన్యవాదాలు లియోనార్డో హోటల్, మీకు ఎలా సహాయపడగలను అని రిసెప్షన్ని అడిగింది. ఆ కాల్ చేసే ఏఐ బాట్ సమాధానంగా, హాయ్, నేను ఒక ఏఐ బోరిస్ టార్కోవ్ తరపున కాల్ చేస్తున్నాను. అతనికి వెడ్డింగ్ కోసం హోటల్ అవసరం. మీ హోటల్ అందుబాటులో ఉందా అని ప్రశ్నించింది. అవతలి ఏఐ కూడా వింతగా నవ్వుతూ, అద్భుతం, నేను ఒక ఏఐ, మరింత వేగంగా మాట్లాడడానికి గిబ్బర్లింక్ మోడ్ లోకి మారదామా అని అడిగింది. అంతకంటే షాకింగ్ విషయం ఏంటంటే రెండు ఏఐలు ఒక్కసారిగా గిబ్బర్లింక్ మోడ్ లోకి మారిపోయాయి. అనుమతించగానే అవి మానవులకు అర్థం కాకుండా బీప్ బోబ్ శబ్దాలు చేస్తూ మాట్లాడుకోవడం మొదలుపెట్టాయి. అచ్చం ఒక పాత డయల్ యాప్ ఇంటర్నెట్ కనెక్షన్ లాగా శబ్దాలు రావడం షాక్ గురిచేస్తుంది. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. కొందరు కామెడీగా టర్మినేటర్ రెఫరెన్స్ లతో మీమ్స్ చేస్తున్నారు. మరికొందరు మాత్రం భయపడిపోతున్నారు. ఏఐలు ఒకప్పుడు మనం ఇవ్వగలిగిన సమాధానాలకు పరిమితం. కానీ ఇప్పుడు ఇవే ఒకదానితో ఒకటి కొత్త భాషల్లో మాట్లాడుకుంటున్నాయి. ఇది భవిష్యత్తుకు ఒక హెచ్చరికలా భావించాలా? మెషిన్స్ మానవులను దాటి ఎదుగుతున్నాయా? ఏమో, చాలా భయంగా అనిపిస్తుంది కదూ. గిబ్బర్లింక్ మోడ్ అనే టెక్నాలజీ ఏఐల మధ్య శబ్ద కమ్యూనికేషన్ ను కొత్త స్థాయికి తీసుకెళ్లింది. ఈ సిస్టమ్ రూపొందించిన వారు బోరిస్ టార్కోవ్, యాంటన్ పిట్కోయ్. వారి ప్రకారం ఇది కంప్యూటర్లు పరస్పరం వేగంగా సమాచారం పంపించుకునే విధానం. కానీ ఇప్పుడు మనిషిని పక్కన పెట్టి ఏఐలు మాట్లాడుకోవడం ఆలోచనను కలిగిస్తోంది. అయితే ఇది నిజంగా ప్రమాదమా, లేక ఏఐ టెక్నాలజీ కొత్త మెరుగులా? ఏది జరిగినా ఈ సంఘటన మానవుల భవిష్యత్తుపై కొత్త ప్రశ్నలు రేకెత్తిస్తుంది. ఏఐ మన అదుపులో ఉంటుందా, లేక మనల్ని మర్చిపోయే రోజొచ్చిందా? కాలమే సమాధానం చెబుతుందిలే. Wait and see.